విద్యలో వెనుకబడ్డావు, వైద్యంలో వెనుకబడ్డావు, అభివృద్ధిలో నువ్వేం చేయలేకపోయినావు, నేను విజనరీ అని చెప్పుకుంటావు. ఎంతసేపు ఉన్నా ప్రజలు నవ్వుకుంటున్నారని తెలిసినా ఫలాన్ని చేశానని చెప్పుకోలేక ఎవరైనా ఏదైనా చేస్తే పొరపాటున సింధుగా టైటిల్ గెలిస్తే అది నా వల్లే అంటావు, ఆయన ఎవరో సీఈఓ అయితే సత్యనారాయణ గారు అది నేనే చేయించానని అంటావు. ఇలాంటి మాటలతో మభ్యపెట్టేటువంటి నిన్ను ప్రజలు ఎప్పుడు కూడా నమ్మరు అధ్యక్షత. ఈరోజు ఎడ్యుకేషన్కు హయ్యెస్ట్గా డెబ్బై వేల కోట్ల పైగా బడ్జెట్లు కేటాయించి ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా పేదవారికి విద్యను అందించే విషయంలో అంత గొప్ప మార్పులు తీసుకొస్తే దాని గురించి తప్పుగా మాట్లాడడం, ఇంగ్లీష్ మీడియం పెడతాడట అని చెప్పి హేళనగా మాట్లాడడం. ఏమధ్యక్ష, పేదవారు ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదా? మీ మనవాళ్ళు మీ పిల్లలు మాత్రం చదువుకోరు ఇంగ్లీష్ మీడియం, పేదవారు జరిగితే అవహేళనగా మాట్లాడడం కొండనాలకు అవుతుందా అని చెప్పి గౌరవనీయులు ఐరయ్య గారు చెప్పారు అధ్యక్ష, ఎంత చక్కగా చెప్పారు. ఆ పెద్ద మనిషి పేదరికం తెలిసినటువంటి ఆ వ్యక్తి ముప్పై ఐదు సంవత్సరాలు అనేక రంగాలలో ఆయన పోరాటాలు చేశాడు అధ్యక్ష. ఇంగ్లీష్ మీడియం పేదవారికి అందించాలి, దానిలో మార్పు వస్తుంది అని చెప్పి కార్పొరేట్ విద్యను అందిస్తే భవిష్యత్తులో ఉన్నటువంటి అవకాశాలు సద్వినియోగపరుచుకొని పేదరికాన్ని తగ్గించుకునే విషయంలో వాళ్ళు ఎంతో ముందుకెళ్ళాలనే ఆలోచనతో వాళ్ళు ఆలోచన చేస్తే దాన్ని తప్పుపట్టే విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అధ్యక్ష? ఇలాగా ఎంతసేపు కూడా రాజకీయమే అజెండాగా చేసినటువంటి వ్యక్తి, అలా కాకుండా చేసినటువంటి ప్రతి పని కూడా ఆలోచన చేసి తన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి కూడా ఆయన అవలంబిస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం, చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం పేదవాళ్ళకు అధ్యక్ష. ఆ రోజు పేదవారికి ఎంత తోడున్నాడు, ఇంటింటికి కొద్దిగా డబ్బు ఇచ్చి ఆదుకోవాలన్నటువంటి రూపేణ ఆ రోజు ఆలోచన చేసిన విధానం కానీ, లేకపోతే వరదలు ఇట్లాంటి కార్యక్రమాలు వస్తే తక్షణమే ఆదుకోవాలని చెప్పి స్పందించేటువంటి గుణంలో కానీ, ఒక మనిషికి రాజకీయ నాయకుడికి ఉండాల్సింటే అవే కదా అధ్యక్ష. అవి ఎందుకు మీ గతంలో ఏ ఒక్కరికి లేకపోయారు? అందుకనే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా మేము సిద్ధం జగన్తో అన్నటువంటి మాట మాట్లాడుతున్నారు అని అంటే ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు అధ్యక్ష. అలా కాకుండా ఎంతసేపు ఒక దురుద్దేశంతో ఒక కుట్రపూరితంగా ఏ రకంగా అయితే తను ఈరోజు నిజంగా chandrababu నాయుడు గారికి జగన్మోహన్ గారికి ప్రజల్లో వ్యతిరేకత ఉంది అనేటువంటి ఆలోచన తను చేస్తున్నాడు కదా, మరి ధైర్యంగా మా పార్టీ నలభై ఏళ్ళ నుంచి పుట్టింది, నేను నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాను అని మాట్లాడే వ్యక్తి ఎందుకు ఒంటరిగా పోటీ చేయలేడని ప్రశ్నిస్తే తన దగ్గర నుంచి సమాధానం ఉండదు అధ్యక్ష. నేను పొత్తులో భాగంగానే వస్తాను, ఓట్లు చేరకూడదు, జగన్మోహన్ గారికి పక్క ఓటు ఏది పడకూడదు, వ్యతిరేక ఓటు అంతా నాకే రావాలని చెప్పి ఒక దుర్మార్గపు ఆలోచనతో వీళ్ళు కొనసాగుతున్నారు అని అంటే వాళ్ళలో భయం ఏ రకంగా ఉంది, జగన్మోహన్ గారి పాలన ఏ రకంగా పేద ప్రజలకు మేలు చేసింది అన్నటువంటిది అక్కడ స్పష్టమవుతుంది అధ్యక్ష. అందుకనే తప్పుడు ఆరోపణలతో ఎప్పుడు కూడా ఏ రకంగా కూడా పేద ప్రజలకు మేలు చేయాలనేటువంటి సంకల్పం లేకుండా రాజకీయ దురుద్దేశాలతో వ్యవహరించేటువంటి వీళ్లకు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో గుణపాఠం చెప్తారు అధ్యక్ష. ఈరోజు ఈ తక్కువ టైంలో కూడా, అంటే ఈ నాలుగున్నర సంవత్సరంలో రెండు సంవత్సరాలు కరోనా పోయినా కూడా రాష్ట్రంలో అనేక సూచికలలో నేషనల్ యావరేజెస్ తీసుకున్నప్పుడు అన్ని రంగాలలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ దగ్గర నుంచి అన్ని రంగాలలో ముందు ఉంది అని అంటే అది జగన్మోహన్ గారి ముందు చూపు, ముందు ఆలోచన అధ్యక్ష. పేదరికం తగ్గే విషయంలోనే కాకుండా ఈరోజు తలసరి ఆదాయంలో మనం ఈరోజు గతంలో కంటే కూడా ఎంతో ఇంప్రూవ్ అయినాం అధ్యక్ష. మంచి చేయబట్టే కదా ఇవన్నీ కనపడేది. మరి కేవలం విమర్శలకే పరిమితమైనటువంటి మీరు మంచి ఇలాంటి చేసింది, పరిపాలన ఇలా కొనసాగింది, ఏ తీసుకొచ్చినా కూడా ఒక శాచురేషన్ మోడ్లో రాజశేఖర్ గారు అయితే ఎలా అవలంబించారో అదే రీతిలో జగన్మోహన్ గారు పాలన కొనసాగిస్తూ పెట్టినప్పుడు వాళ్ళకి ఇంత భాగం ఇది భాగం అని లేకుండా, విపక్ష అనేటువంటిది లేకుండా అందరికీ సమానంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఎక్కడ మనం చూడలేదు అధ్యక్ష. ఒక మంచి రోల్ మోడల్గా నిలబడ్డాడు. తను దాదాపుగా నూట ఇరవై నాలుగు సార్లు పైగా బటన్ నొక్కానని చెప్తున్నాడు. వాస్తవం అధ్యక్ష, నొక్కిన ప్రతి బటన్ కూడా పేదవాళ్ళ గుండెలకు తాకింది అధ్యక్ష, పేదవాళ్ళకు ఉపయోగపడింది. ప్రతి అమౌంట్ పేదవాళ్ళు సద్వినియోగం చేసుకున్నారు, వాళ్ళకు వచ్చినటువంటి ప్రతి రూపాయి ఉపయోగించుకున్నారు. అది ఏ రూపేణా ప్రభుత్వ పరంగా పేద ప్రజలకు అండగా ఉండాలని చెప్పి జగన్మోహన్ గారు ఆలోచన చేశారో అదే రూపంలో పేదవారికి చేరినప్పుడు వాళ్ళకి నిజంగా ప్రతి ఒక్క రూపాయి వాళ్ళకు ఉపయోగపడింది అధ్యక్ష. ఆ రూపాయిని ఎప్పుడూ ప్రభుత్వాలు కొనసాగలేదు. ఎప్పుడు కూడా విపక్ష చూపించేటువంటి వాళ్ళు అయ్యా పెన్షన్ ఇవ్వండి అని అంటే పలానా వాళ్ళు కాలు పట్టుకోరాపో, లేకపోతే కండువా కప్పుకో, లేకపోతే మీ ఇంటికి జెండా కట్టుకో అనేటువంటి వాళ్ళు. అలా కాకుండా ఆయన ఏ పార్టీ అయినా కానీ ఏ కులమైనా సరే అర్హత ఉంటే చాలు ఇవ్వండి అని చెప్పి ఆలోచన చేసినట్టు ప్రభుత్వం అధ్యక్ష ఇది. ఇలాంటి మంచి పనులు చేశారు కాబట్టే విద్వేషంతో ఓర్వలేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. భవిష్యత్తులో కూడా ఒకటే అధ్యక్ష అని ప్రజలు కోరుతుండేది, ఒక రాజకీయ నాయకుడిగా చెప్పింది చేసేటువంటి విధానం ఉన్నటువంటి వ్యక్తి, క్రెడిబిలిటీ కలిగినటువంటి వ్యక్తి, రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి, చేసేటువంటి ప్రతి ఆలోచన రేపు తరం గురించి ఆలోచన చేయాలి, మనం చెప్పేటువంటి మాట నిజాయితీగా ఉండాలి అటువంటి ఆలోచన చేసే వ్యక్తి chandrababu జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఇదే chandrababu నాయుడు గారు నిత్యం సత్యదూరమైనటువంటి మాటలు, అబద్ధాలు, తను మాట్లాడే మాటలలో విద్వేషం, ద్వేషంతో కూడుకున్నటువంటి పర్సనల్గా ఏదో జరిగిన విధంగా మాట్లాడుతూ వ్యక్తిగతంగా ఊగిపోతూ ఆయన యొక్క ద్వేషం ఏ రకంగా ఉందో మనం గమనించుంటాం. ఈ మధ్యకాలంలో మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయి, ఎందుకు నీకు అంత విద్వేషం, ఎందుకంత పగ, నువ్వు ఏం చేసావు, ఎందుకు చెప్పుకోలేకున్నావు? ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం అదే chandrababu నాయుడు గారిని, నేను ఫలానా మంచి చేశాను కాబట్టి ఈ మంచిని చూసి నేను చేసిన కార్యక్రమాలు ఇట్లా ఉపయోగపడ్డాయి కాబట్టి ఆ కార్యక్రమాలు చూసి నాకు ఓటేయండి అనేటువంటి ధైర్యం తనకు లేదు అధ్యక్ష.
మేము చెప్తున్నాం, మేము మంచి చేశాం కాబట్టి మేము ఫలాన్ని రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా కానీ, అనేక రంగాల్లో ముప్పై లక్షల మందికి పైగా అక్కచెల్లెలకు ఇళ్ల పట్టాలు ఇచ్చే విషయంలో కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాల్లో నేరుగా మేము చేర్పించాం కాబట్టి మాకు అర్హత ఉంది అటువంటి మాట మనకు నిరూపణ అయింది. కాబట్టి వీటినన్నింటినీ చూసి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండమని ఇన్ని మంచి చేశారు కాబట్టే ఇవన్నీ కూడా పేద ప్రజలకు డైరెక్ట్గా అందాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి గవర్నర్ గారు ఏదైతే ప్రసంగంలో ప్రస్తావించిన అంశాలన్నీ కూడా వాస్తవంతో కూడుకున్న రూపాల్లో నాలుగున్నర సంవత్సరంలో ప్రజలకు అందినటువంటి అంకితమైనటువంటి ప్రజల కోసం పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం కాబట్టి నిజంగా గవర్నర్ గారు కూడా అదే ఉటంకించారు అధ్యక్ష. ఈ ప్రసంగానికి నిజంగా గవర్నర్ గారు యొక్క ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు మీకు ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ప్రతి వారికి అన్ని వర్గాల ప్రజలకు ఎంత మేలు జరిగింది అన్నటువంటిది మనం తీసుకున్నప్పుడు అధ్యక్ష, ప్రతి ఒక్క మనిషికి మేలు జరిగేటువంటి విధానంలో దాన్ని సాచురేషన్ మోడ్లో ప్రజలకు చేర్పించే విషయంలో పాటించినటువంటి పారదర్శకత గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువ అధ్యక్ష. అమ్మఒడి రూపేణా నలభై మూడు మంది నలభై మూడు లక్షల తల్లులకు గాను ఇవ్వటము ప్రతి సంవత్సరం ఏటా పదిహేను వేలు అన్నటువంటిది ఎంత గొప్పదో, దాని మూలాన పేదవాళ్ళు చదివించుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి విధానంలో ఎంత మార్పు వచ్చింది అన్నటువంటి దానిపైన మనం చూసిన విధానంలో అయితేనేమి, విప్లవాత్మకమైనటువంటి పేద పిల్లలు చదువుకోవాలా అన్నటువంటి ఆలోచనతో ఎన్నో ఒక మార్పులు తీసుకొచ్చి పేదవాళ్ళు ఒక లారీ క్లీనర్ అనుకునేటువంటి వాళ్ళు కానీ ఏ రోజు కల్లో ఊహించుకునేటువంటి పేదవాళ్ళు అమెరికాకి వెళ్ళి యునైటెడ్ నేషన్స్లో మాట్లాడే అవకాశం వాళ్ళకి కల్పించినందుకు ఎందుకు ఇవన్నీ జరిగాయి అని అంటే విద్యలో వచ్చినటువంటి మార్పులు అధ్యక్ష. పేదవాళ్లకు విద్యను బాగా అందించాలన్నటువంటి సదుద్దేశం. దాదాపుగా ఇరవై నాలుగు లక్షల మంది తల్లులకు విద్యా దీవెన వసతి దీవెన రూపంలో ఇరవై వేల వేల కోట్ల పైగా ఇచ్చినటువంటి డైరెక్ట్ డీబీటీ ద్వారా వచ్చినటువంటి డబ్బులు అయితేనేమి, డెబ్బై తొమ్మిది మంది అక్క డెబ్బై తొమ్మిది లక్షల అక్కా చెల్లెళ్లకు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసే విషయంలో అయితేనేమి, నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు చేయూత రూపంలో ఇచ్చినటువంటి దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ఇలాంటి పథకాల ద్వారా రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు చేర్పించే విషయంలో రాష్ట్రంలో మళ్ళీ తిరిగి ఇంకెవ్వరు కూడా దేశంలో, నేను చెప్పేది రాష్ట్రం కాదు, దేశంలో కూడా ఏ రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమాన్ని ఇచ్చి ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్కరు కూడా మిగిలిన రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా తను కల్పించాడు అధ్యక్ష. అరవై ఏడు లక్షల మందికి పెన్షన్ ఇచ్చే రూపంలో అందులో నలభై మూడు లక్షల మంది మహిళలు పెన్షన్ తీసుకునే విషయాల్లో ఎన్ని తీసుకున్నప్పుడు అధ్యక్ష. అందుకనే నీతి ఆయోగ్ కూడా చెప్పింది అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగున్నింది పేదరికం, తర్వాత ఎంత తగ్గింది అనే విషయం ఒక్క పాయింట్ చాలు అధ్యక్ష. ఈ ప్రసంగానికి నిజంగా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపే విషయంలో ఇది ఒక్క పాయింట్ మనం ఆలోచన చేయాలి అధ్యక్ష. పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి పేదరికం నాలుగు పర్సెంట్కు తగ్గింది అని అంటే ఇది ఎంత గొప్ప విషయమో ఒక్కసారి ఆలోచన చేయమంటున్నాను అధ్యక్ష. మిగిలిన వాళ్ళని అందరినీ కూడా వాళ్ళు ఏదో ఒక రూపేణా మేము ఆరోపణలు చేయాలి అని మాట్లాడుతున్నారు తప్పితే ఈ జరిగినటువంటి మార్పును, జరిగినటువంటి మంచిని ప్రతిపక్ష రూపంలో ఏ రకాన వాళ్ళు పొగడలేరు. కానీ వాళ్ళు చేసినటువంటి విమర్శలు చూసినప్పుడు బాధ కలుగుతుంది అధ్యక్ష. అనేక సంవత్సరాలు గతంలో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినట్టు chandrababu నాయుడు గారు ఎందుకు ఇట్లా సంక్షేమం పైన ఆలోచన చేయలేకపోయినాడు అని ప్రశ్నిస్తే ఎదురుదాడి రూపేణా మాట్లాడతాడు అధ్యక్ష. ఒక సంక్షేమమే కాదు, ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చావు, పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రూపాయల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు, ఆ ఫిగర్స్ ఉన్నాయి అని అంటే దానిపైన మాట్లాడడానికి ముందుకు రారు అధ్యక్ష. ఏ రూపేణ ఒక ఉద్యోగాల కల్పన విషయంలో అయితేనేమి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా పోర్ట్ల నిర్మాణం అయితేనేమి, పదిహేడు మెడికల్ కాలేజీలు అయితేనేమి, అలాగే ఫిషింగ్ హార్బర్స్ విషయాలలో అయితేనేమి, పెట్టుబడులు పెట్టుబడులు పెట్టినటువంటి సదస్సులో దేశంలో ఉన్నటువంటి నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్స్ అంతా ఒక వేదిక పైన కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించిన రోజే ఏ రకమైనటువంటి ఆలోచనలు ముందు చూపున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఆ రోజంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగింది అధ్యక్ష. ఇన్ని రూపాయల ఇంత మంచిగా రాష్ట్రం గురించి ఆలోచన చేస్తుంటే కేవలం ఎన్నికల్లో ఎలా లబ్ధి పొందాలా అన్నటువంటి ఆలోచనలతో విమర్శలు చేసేటువంటి పద్ధతి అవలంబిస్తున్నారు తప్పితే కన్స్ట్రక్టివ్గా ఈ పథకంలో ఇటువంటి తప్పు జరిగింది, ఈ రకమైనటువంటిది ఫలాని వాళ్ళకు చేరలేదు, ఈ రకంగా ఇక్కడ అవినీతి జరిగింది అనేటువంటి మాటలు మాట్లాడేటువంటి ధైర్యం వాళ్ళకు లేదు అధ్యక్ష. అందుకనే వ్యక్తిగత విమర్శలు చేస్తూ బూతులు మాట్లాడుకుంటూ నేను మందు ఇస్తాను మీరు మందు తాగండి ఇలాంటి సందేశాలతో మాట్లాడుతున్నటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడు చూస్తే సిగ్గనిపిస్తుంది అధ్యక్ష. అలాంటి కాదు నాయకత్వం అంటే. ఒక ప్రభుత్వం అంటే ఒక బాధ్యత. మేనిఫెస్టోని ఒక భగవాన్ భగవద్గీత, ఒక ఖురాన్ బైబిల్గా భావించి నేను మేనిఫెస్టో ఇంటింటికి పంపిస్తున్నాను చూడండి నేను అమలు చేశారో లేదా అని చూపించిన ధైర్యము గతంలో ఎప్పుడు చూసాం అధ్యక్ష మనం? అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లుబాటు అయ్యింది.
మరి అదే రూపేణా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల పద్నాలుగులో. నీ మేనిఫెస్టోలో నువ్వేం చెప్పావు, నువ్వేం అమలు చేసావంటే ఆ మేనిఫెస్టో చూపించే ధైర్యం లేక ఆ మేనిఫెస్టోను మాఫీ చేసినటువంటి వ్యక్తి ఆయన. మరొక పక్కన ఇలాంటి వాళ్ళ విమర్శలు చేసేది. మళ్ళీ ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకంతా పనిచేశాడని మాట్లాడే ఆ వ్యక్తి పేదరికం పన్నెండు పర్సెంట్ నుంచి నాలుగు పర్సెంట్ తగ్గినటువంటి విషయాన్ని గమనించకుండా విమర్శలు చేసి ఈరోజు ఓట్ల కోసం నేను జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇస్తానని మాట్లాడుతున్నాడు. ఏ రకంగా ఎక్కువ ఇస్తావు అని అంటే చెప్పలేని పరిస్థితి. అటువంటి వాళ్ళని నమ్మితే పేదవాళ్ళు నష్టపోతారు అధ్యక్ష. ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి క్రెడిబిలిటీస్ ఉండాలి అధ్యక్ష. ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు భవిష్యత్తులో ఎన్నికలకు పోయే ముందు ధైర్యం ఉండాలి అధ్యక్ష. ఒక వ్యక్తి మీ గుండెపైన చేసుకొని మీకు మంచి జరిగింటే నాకు అండగా నిలబడండి అనేటువంటి గొప్ప ఆలోచనతో ప్రజలు అడుగుతున్నాడు అని అంటే ఆ నాయకుడి యొక్క గొప్పతనం, క్రెడిబిలిటీ ఒకసారి ఆలోచన చేయమంటున్నాను అధ్యక్ష. నాయకత్వం అంటే అలా ఉండాలి అధ్యక్ష. దాన్ని భరోసాగా తీసుకోవాలి. కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందాలన్నటువంటి ఏకైక ఆలోచనలతో ముందుకు పోవడం కాదు అధ్యక్ష. నువ్వు చేసినటువంటిది ఏంది? ఒక పక్క పరిశ్రమలు చూసి ఆలోచన చేసుకుంటే నీకంటే గొప్పగా పరిశ్రమలు వచ్చినట్టుగా గణాంకాలు తెలుపుతున్నాయి, సభ్యులు తెలియజేశారు. మరొక పక్కన ఫ్యూచర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈరోజు గల్ఫ్ దేశాలలో అయితేనేమి మిగిలిన దేశాలన్నీ కూడా ట్రేడింగ్ ద్వారా లాభం పొందుతున్నాయి, ఆదాయము ఉద్యోగాలు పెరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఐదు సంవత్సరాల్లోని కళ్ళ ముందర త్వరలో ప్రారంభమయ్యేదానికి సిద్ధంగా ఉన్నటువంటి పోర్ట్లు వల్ల కనపడవా అధ్యక్ష? ఈ రకంగా అన్ని మంచి చేస్తుంటే లేదు మా విధానం ఒకటే, కేవలం బురద చల్లడమే అన్నటువంటిది మాట కాదు అధ్యక్ష. గణాంకాలు చెప్పాలనంటే నా దగ్గర క్లియర్ స్టాటిస్టిక్స్ ఉన్నాయి, కానీ అంత టైం లేదు అధ్యక్ష. గణాంకాలలో కాదు, జరిగిన వాస్తవాలు ఎలా ఉన్నాయటువంటిది ఆలోచన చేసుకోవాలి. మేము ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం, ఏ విషయాలలోనైనా మేము చర్చకు రెడీ, మీకంటే కూడా మంచి పరిపాలన అందించాం ప్రజలకు అని చెప్పేటువంటి ధైర్యం మాకుంది. ఫలాని విషయాల్లో మేము కూడా ఇట్లాంటివి చేసామని చెప్పుకునే ధైర్యం వాళ్ళకి ఎందుకు లేదు అన్నటువంటిది ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. ఒక విద్యా రంగాన్నే కాదు, ఒక వైద్య రంగాన్ని తీసుకుంటే ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని, అది కూడా గౌరవ ముఖ్య మాజీ ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసిన తర్వాత దాంట్లో అనేకమైన ప్రొసీజర్స్ పెంచి ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ పెంచిన విషయంలో ఎంత గొప్పగా ఉన్నదో ఒకసారి ఆలోచన చేయమంటున్నాను అధ్యక్ష. ఏ ఆలోచన చేసినా పేదవాళ్ళకు మంచి చేయాలన్నటువంటి ఆలోచన, ఊర్లలో హెల్త్ సెంటర్లు నిర్మించాలన్నటువంటి ఆలోచన, ఊర్లలోనే సచివాలయాలు ఉండాలన్నటువంటి ఆలోచన. ఈరోజు శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు తీసుకుంటే ప్రతి గ్రామీణ పదిహేను వేల రూపాయలు పదిహేను వేల సచివాలయాలలో బిల్డింగ్స్ అధ్యక్ష. ఎంత గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్. అక్కడికి వచ్చి చూసిన వాళ్ళు గ్రామస్తులు ఆశ్చర్యపోతున్నారు, మా గ్రామానికి ఇంత గొప్ప బిల్డింగ్, ఇక్కడ పది మంది ఉద్యోగస్తులు, మరొక పక్క ఆర్బీకే, మరొక పక్క పర్మనెంట్గా ఒక ఎమ్మెల్యేహెచ్పి ఉండడానికి మిడి మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అనేటువంటి ఆమెను అక్కడ పెట్టి తను అక్కడే ఉండడానికి నైట్ టైమ్స్ క్వార్టర్ నిర్మించి ఒక హెల్త్ సెంటర్ అధ్యక్ష.
ఇంత గొప్పగా చేయడంతో పాటు ఇంటింటికి పెన్షన్ అందేటువంటి రూపంలో పె- మనుషులు వాలంటీర్లు వెళ్ళి మార్నింగ్ నిద్రలేపి పేదవాళ్ళకు పెన్షన్ ఇచ్చే రూపేణ కానీ ఏది తీసుకున్నా కూడా ఒక గొప్పగా పేద ప్రజలకు ఎలా మేలు చేయాలనే ఉద్దేశంతో ఆలోచన చేసినటువంటి ప్రభుత్వం కాబట్టి ఈరోజు గవర్నర్ గారు కూడా ఈ ప్రభుత్వం చేసిన మంచి ప- ప- పనులను ఆయన అభినందించినటువంటి రకంగా ప్రసంగం కనపడుతోంది అధ్యక్ష.